పడకూడదు, వాళ్ళు బలపడకూడదు. అంతేకాకుండా ఇప్పటి వరకు 4 జాబితాల్లో 59 పేర్లు ప్రకటిస్తే దానిలో 34 మంది చీటీలు చించేశారు. ఆ 34లో 21 మంది ఎస్సీ ఎస్టీలు ఉన్నారండి. ఎస్సీ ఎస్టీ బీసీలు 21 మంది ఉన్నారు.
హ్మ్.
అంటే ఎంత చులకనండి దళిత నాయకులు అంటే అంత చులకన. అంటే మీ పార్టీలో దళితులు ఎవరు బలపడకూడదా? వాళ్ళకి మీరు తగిన ప్రాధాన్యత ఎవరా? ఈ రకంగా దళితుల్ని చిత్తు కాగితాలాగా విసిరిపారేస్తూ ఇవాళ 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించి నాకేదో దళితుల పట్ల అమితమైనటువంటి ప్రేమ అని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రి గారు ప్రసంగించబోతున్నారు. ముందుగా ముఖ్యమంత్రి గారు అలవాటు చేసుకోవాల్సింది ఏంటంటే తన పార్టీలో తన పక్కన నిలబడినటువంటి దళిత నాయకుల్ని గౌరవించడం అలవాటు చేసుకోవాలి, వాళ్ళకి తగిన ప్రాధాన్యతనివ్వటం అలవాటు చేసుకోవాలి, వాళ్ళని బలపరచాలండి. ఇవాళ మీరు సతీష్ గారు మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బలమైనటువంటి ఒక్క దళిత నాయకుడి పేరు చెప్పండి రాష్ట్రం మొత్తం మీద.
హ్మ్.
ఇదిగో ఈయన ఈ దళిత నాయకుడు ఆ జిల్లాని శాసించగలడు, లేదంటే ఆ ప్రాంతాన్ని శాసించగలడు అన్న స్థాయిలో మనం ఒక్క దళిత నాయకుడి పేరు చెప్పుకోగలమా?
హ్మ్.
అందరూ ఎక్కడికక్కడ సుబ్బారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈ పేర్లు వినపడతాయి కానీ ఒక్క దళిత నాయకుడి పేరు వినపడుతుందా?
ఓకే.
అది సామాజిక న్యాయమా? ఇవాళ ఎందుకు బలపడకూడదండి? వాళ్ళ ప్యానెల్లో ఉన్నారు కాకుమాను రాజశేఖర్ గారు, ఏ ఆయన చట్టసభలకు వెళ్ళకూడదా?
హ్మ్. హ్మ్.
ఆయన కూడా విధేయతతో పనిచేస్తా ఉన్నాడు కదా పార్టీలో ఎప్పటి నుంచో, ఆయనకు అర్హత లేదా? ఆయన ఒక కాన్స్టిట్యున్సీలో నిలబడి బలపడకూడదా రాజశేఖర్ గారు? కాబట్టి ఇటువంటి అనేక రకాలైనటువంటి ఉదాహరణలు నేను చెప్పగలను.
హ్మ్.
కాబట్టి ఇవాళ ఒకటి బయటేమో విపరీతమైనటువంటి దాడులు దళితుల పైన, వాళ్ళని హత్యలు చేసి ఇళ్ళకి పార్సిల్ పంపిస్తూ ఉంటారు, వాళ్ళకి శిరోముండనాలు చేయించుతూ ఉంటారు, వాళ్ళని పిచ్చివాళ్ళుగా ముద్రేసి చంపేస్తూ ఉంటారు.
హ్మ్.
రెండో పక్కన పార్టీలో ఉన్నటువంటి దళిత నాయకులనేమో చిత్తు కాగితాల్లాగా ఇసురావతలు పారేస్తూ ఉంటారు.
హ్మ్.
కాబట్టి ఇవాళ మరీ ముఖ్యంగా బలహీన వర్గాల వారు తీవ్రమైనటువంటి ఆగ్రహంతో ఉన్నారండి.
ఓకే.
రెండోది ఇవాళ ఇంకొక విషయం కూడా చెప్పాలండి. అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ, సామాజిక న్యాయం గురించి మాట్లాడుతూ ఉన్నారు ముఖ్యమంత్రి గారు.
హ్మ్.
గత 5 సంవత్సరాల కాలంలో 27 పథకాలండి, ఒకటి కాదు రెండు కాదు. గతంలో తెలుగుదేశం పార్టీ అమలుపరిచిన 27 పథకాలు దళితులకు సంబంధించి వాటిని రద్దు చేశారు.
హ్మ్.
28,147 కోట్లు ఎస్సీ సప్లాన్ నిధులని డైవర్ట్ చేశారు. 28,000 కోట్లండి ఎవరికి దోచిపెట్టారండి? మీరు దళితులకి మేలు చేయరా? ఆ డబ్బులతో ఎంతమంది దళితులకు మేలు జరిగే అవకాశం ఉండేది?
ఓకే.
ఎస్సీ కార్పొరేషన్ దగ్గర పైసా నిధులు ఉన్నాయా?
హ్మ్.
ఎస్సీ కార్పొరేషన్ వాళ్ళ కాకుమాను రాజశేఖర్ గారు కూడా ఒక కార్పొరేషన్ చైర్మన్. కార్పొరేషన్ దగ్గర డబ్బులు ఎక్కడ ఉన్నాయండి? ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ దగ్గర ఉన్నాయా?
హ్మ్.
కాబట్టి ఎక్కడ కూడా వాళ్ళ నిధులను దొంగలిస్తారు, వాళ్ళకి సంబంధించిన పథకాలు రద్దు చేస్తారు.
ఓకే. పట్టాభిరామ్ గారు. హ్మ్.
ఆఖరికి డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి పేరును కూడా తొలగించి ఆయన పేరు పెట్టుకుంటారు.
హ్మ్.
గతంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యా పథకం అనే పథకం ఉండేది, దానికి ఆయన పేరు తొలగించి జగనన్న విదేశీ విద్య అని ఆయన సొంత పేరు పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది జగన్మోహన్ రెడ్డి గారికి అంబేద్కర్ గారి పైన ఉన్నటువంటి ప్రేమ. ఇంకొక ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, ఒక పాయింట్ చెప్పి ముగిస్తా.
ఓకే. హ్మ్. చెప్పండి సార్. హ్మ్.
హైదరాబాద్ నడిబొడ్డున 125 అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించారండి పెట్టి.
అవును.
దానికి అయినటువంటి ఖర్చు 145 కోట్లు అండి. 145 కోట్లు. హైదరాబాద్ లో ఏ కాంట్రాక్టర్ అయితే అక్కడ విగ్రహాన్ని నెలకొల్పారో అదే కాంట్రాక్టర్ విజయవాడలో కూడా ఆ విగ్రహాన్ని ఎస్టాబ్లిష్ చేశారు, అంటే దాన్ని నెలకొల్పడం జరిగింది. కానీ విజయవాడలో అయిన ఖర్చు 400 కోట్లు అండి. అక్కడ 165 అడుగుల విగ్రహమే, ఇక్కడ 165 అడుగుల విగ్రహమే. అక్కడ ఎంత ఘనంగా చేశారో ఇక్కడ అదే స్థాయిలో చేశారని చెప్తా ఉన్నారు. మరి అక్కడ తెలంగాణలో 145 కోట్లు ఏంటి, ఇక్కడ 400 కోట్లు ఏంటి సార్? అంటే Ambedkar గారి విగ్రహంలో కూడా అవినీతేనా?
Okay okay
దానిలో కూడా మింగేశారా డబ్బులు Ambedkar గారి పేరు చెప్పి?
right right మాట్లాడదాం కాకమాను రాజశేఖర్ గారితో. కాకమాను రాజశేఖర్ గారు, మనకు సమయం కూడా తక్కువ ఉంది, దీని మీద కొంచెం వివరణ ఇవ్వండి.
సార్ సమయం కొద్దిగా ఇవ్వాలి సార్, ఎందుకంటే చాలా అంశాలు తీసుకొచ్చారు.
ఓకే.
మీరు ప్రారంభించడమే కొద్దిగా ఆలస్యమైనందువల్ల దయచేసి కొంత సమయాన్ని నాకు ఆన్సర్ చేసేటువంటి అవకాశం ఏంటి సార్? ఇప్పుడు పట్టాభి గారు అయితే లేదా తెలుగుదేశం పార్టీ దళితుల గురించి మాట్లాడుతుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, అని విచిత్రంగా ఉంది, వింతగా ఉంది, అసహ్యంగా కూడా ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంలోనే కారంచేడులో దళితులను ఊచకోత కోసినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది. అక్కడ ప్రారంభమైనటువంటిది లక్ష్మీపురం కానీ, వెంపాటి కానీ, లేకపోతే గరగపర్రులో కానీ అనేక ప్రాంతాల్లో దళితుల మీద దాడులు చేసి మరి మారణ హోమాన్ని సృష్టించినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది. నిన్నగాక మొన్న వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు అదే విశాఖపట్నం మరి పెందుర్తి మండలం జరిపోతుల వారి పాలనలో ఒక దళిత మహిళను వివస్త్రను చేసి నడి రోడ్డు మీద కొట్టుకుంటూ తీసుకెళ్ళినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది. ఎందుకు వ్యతిరేకించారండి? ఇప్పుడు గత ఎన్నికల్లో 19 ఎన్నికల్లో దళితులు మరి 80 నుంచి 80% పైబడి ఎందుకు వాళ్ళని వ్యతిరేకించేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మద్దతు ఇచ్చారండి? ఎక్కడైనా ఏదైనా సంఘటన జరిగి ఉన్నాయి, మేము ఉన్నప్పుడు కూడా సంఘటనలు సహజంగా జరుగుతుంటాయి. అందుకు సమాజంలో పూర్తి సమూలమైనటువంటి మార్పులు రావాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఆ మహనీయుడి విగ్రహాన్ని 125 అడుగు విగ్రహాన్ని మన విజయవాడ నడిబొడ్డున పెట్టినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. వాళ్ళు ఎక్కడున్నారండి?
అంటే తెలంగాణలో పెట్టారు 145 కోట్లు అయ్యింది, ఇక్కడ 404 కోట్లు అయ్యింది అన్న అంశాన్ని టీడీపీ తెర ముందుకు తెస్తుంది.
వాళ్ళు అక్కడ 125 అడుగులు మాత్రమే తెలంగాణలో పెట్టడం జరిగింది. ఈరోజు 206 అడుగులు ఎత్తుకు పైకి లేసింది. లోపల అనేకమైనటువంటి వసతులు, కన్వెన్షన్ సెంటర్స్ ఉన్నాయి, ఒక హాల్, సినిమా హాల్ ఉంది, లేదంటే ఇతర లైబ్రరీలు ఉన్నాయి, లేదా ఫోటో ఎగ్జిబిషన్, అనేక రకాలైనటువంటి అన్ని వసతులు కల్పించడం జరిగిందండి. ఇప్పుడు వాళ్ళకి మాకు ఇప్పుడు వాళ్ళు తెలంగాణలో ఏం జరిగింది అనేది మాకు అనవసరం. ఆంధ్రప్రదేశ్లో తీసుకెళ్లి ముళ్ళ కంచెల్లో 125 అడుగులు పెడతానని చంద్రబాబు నాయుడు గారు 100 కోట్లు కేటాయిస్తానని చెప్పేసి ఏం చేశారండి? చేయలేకపోయారు కదా.
ఈరోజు దళితుల ఆత్మ గౌరవాన్ని పెంచినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు అది కూడా విమర్శ చేయడం అనేది అందులో అవినీతి జరిగిందని దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో, ఎందుకంటే ఎంత ఖర్చు అయినా సరే చెయ్యాలి అనేటువంటి కృత నిశ్చయంతో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది.
Okay.
దానికి అనుగుణంగా చేయడం జరిగింది. ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. దళితులకు పదవులు ఈరోజు ఏంటంటే డిప్యూటీ సీఎం పదవి ఎవరిచ్చారు, లేదా ఈ దేశంలో మొట్టమొదటిసారిగా ఒక మహిళలకి మరి హోంమంత్రి పదవి ఎవరిచ్చారండి, లేదా ఒక ఈరోజు కౌన్సిల్ చైర్మన్గా ఒక దళితులు చేసినటువంటిది.
అంటే ఈ మార్పులు చేర్పుల్లో భాగంగా ఎక్కువగా ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లోనే ఎస్సీ సిట్టింగ్ ఎమ్మెల్యేలనే ఎక్కువగా మార్చారు. మరి సామాజిక న్యాయం ఎక్కడుందని అడుగుతున్నారు పట్టాభిరామ్ గారు.
సరే, మీరు ఇప్పుడు ఇంతకు ముందే మాట్లాడారు కదండి, బాలినేని గారు ఒంగోలు గురించి, లేదా మాగుంట గారు ఎంపీ గురించి, లేదంటే రాష్ట్రం మొత్తం మీద కూడా అనేక సందర్భాల్లో ఇవి ఎలా మార్పులు చేర్పులు చేయాలా,
సతీష్ గారు ఒక 10 సెకండ్స్ ఇవ్వండి.
Okay.
మాది ఒకటేసారి ఈ మార్పులు చేర్పులు అన్నిటి కూడా అంతిమంగా విజయమే లక్ష్యంగా మేము పోతా ఉన్నాం.
Yes sir.
మేము పార్టీని ఏ విధంగా మనం నడిపించుకోవాలి, పార్టీని ఏ విధంగా మళ్ళీ అధికారంలో తీసుకురావాలా అనేటువంటి ఆలోచనతో ఉన్నప్పుడు ఎక్కడున్నా చిన్న మార్పులు చేర్పులు జరుగుతాయి.
Right.
కాకపోతే వీళ్ళు, నేను అంబేద్కర్ గారి బొమ్మను కూడా రాజకీయం చేయడం ఏంటంటే, వర్లరామయ్య గారిని రాజ్యసభ ఇస్తానని చెప్పేసి ఆయన ఇంటి దగ్గర నుంచి
సతీష్ గారు ఒక 10 seconds.
Okay.
మరి ఆవిడ బ్యారేజ్ మీదకి వచ్చే వరకు ఆయన మళ్ళీ నీకు ఇవ్వడం వెనక్కి పంపించినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
Right right.
కాబట్టి వీళ్ళు దళితుల గురించి మాట్లాడేటువంటి ఏ ఒక్క ఇది కూడా లేదు వాళ్ళకి.
సతీష్ గారు టైం అయిపోతుంది, నాకు ఒక 10 సెకండ్స్.
తర్వాత సప్లై నిధులు దారి మళ్ళీ ఇచ్చారు, అసలు సప్లైనే లేదు.
ఓకే.
స్పెషల్ కాంపోనెంట్ కింద ఎస్సీలు ఎస్టీలకి
అంటే TDP హయాంలో ఉన్న 27 పథకాలను రద్దు చేసేసారని మరో ఆరోపణ చేశారు.
సప్లాన్ లేదంటారేంటన్నా, మరీ దారుణం ఇది.
సార్ ఒకటే సార్, ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నాను సార్, ఈరోజు
అసలు సప్లానే లేకుండా చేశారా? సార్ టైం అయిపోయింది నాకు. కాదు కాదు, 10 సెకండ్స్.
ఇస్తాను సార్.
ముఖ్యంగా నేను చెప్తున్నాను సార్, 2,45,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం ఈరోజు డైరెక్ట్గా పేదలు పంపితే అందులో డీబీటీ ద్వారా అందులో దాదాపు 80% దళితులు ఉన్నటువంటి పరిస్థితుల్లోని, ఇతర వర్గాల్లో పేదలు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
డీబీటీ. Okay.
ఆనాడు పేదరికం వాళ్ళు ఉన్నప్పుడు పేదరికం రాష్ట్రంలో 12% ఉంటే ఈ రోజు కేవలం 6%కి మరి దిగిపోవడం జరిగింది. అంటే ఏంటి, మరి దళితులు ప్రధానంగా పేదరికంలో ఉండేటువంటిది వాళ్ళు దళితులు కాబట్టి దాంట్లో మరి ఈ విధమైనటువంటి మార్పు
Okay sir. Right.
సతీష్
జరుగుతున్నటువంటి సందర్భంలో మరి వీళ్ళు దళితుల గురించి వాళ్ళు ఏం చేశారో చెప్పమనండి.
Okay. Right right right
గారు నాకు రెండోసారి అవకాశం దక్కదు
అంబేద్కర్ విగ్రహం వాళ్ళు ఎందుకు పెట్టలేకపోయారో చెప్పమనండి.
right right right. మా సమయం కూడా అయిపోయిందండి.
ఈ రోజు దళితులు తలెత్తుకొని తిరిగే విధంగా విజయవాడ
పట్టాభిరామ్ గారు, అంబేద్కర్ విగ్రహం పెడతామన్నారు, ఎందుకు పెట్టలేకపోయారు?
అన్నా, ఒక్క నిమిషం అన్నా,
నడిబొడ్డులో విగ్రహాన్ని
మేము
ఒక్క నిమిషం.
పెడుతున్నటువంటిది.
అంబేద్కర్ విగ్రహాన్ని పెడితే దాన్ని స్వాగతించాల్సింది పోయి రాళ్ళేస్తారని అడుగుతున్నారు రాజశేఖర్ గారు.
సతీష్ గారు, అంబేద్కర్ గారికి ఎటువంటి గౌరవాన్ని ఎవరు ఇచ్చినా మేము స్వాగతిస్తాం, కానీ దానిలో కూడా డబ్బులు మింగే కార్యక్రమం చేస్తే మేము ప్రశ్నిస్తాం.
ఇది ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేయడం సరైనటువంటి విధానం కాదు.
ఒకటి సతీష్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న,
Okay okay.
సాక్ష్యాధారాలు ఉంటే చెప్పొచ్చు,
టైం అయిపోయింది, ఒక్క నిమిషం.
Right right right
సాక్ష్యాధారాలు ఉంటే చెప్పొచ్చు.
అంబేద్కర్ గారు ఒక్క నిమిషం సార్, ఆపండి సార్,
right right.
అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర అవినీతి
టైం అయిపోయింది. ఇప్పుడు
Okay Kakumanu గారు.
జరిగిందంటే దళితుల మీరు దళితుల్ని అవమానపరిచినట్టే.
అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ చేసే నైతిక అర్హత జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు లేదో ఒక పాయింట్ చెప్పాలి సార్.
ఈ రోజు దళితులకి రక్షణ కవచంగా జగన్మోహన్ రెడ్డి గారు నిలబడినటువంటి సందర్భంలో ఇది దళితుల
ఇది కరెక్ట్ కాదు సతీష్ గారు, నాకు రెండోసారి
Right right Kakumanu గారు,
ఆత్మగౌరవాన్ని కించపరుస్తున్నట్టుగా మేము భావిస్తా ఉన్నాం.
అవకాశం లేదా? ఒక్క నిమిషం ఉండమనండి, ఒక్క నిమిషం.
కాకుమాను గారు, కాకుమాను గారు.
నేను పద్ధతిగా నేను ఆయన చెప్పినప్పుడు విన్నా కదా, ఒక్క నిమిషం.
Right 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 right
Ambedkar గారి విగ్రహావిష్కరణ చేసే నైతిక అర్హత జగన్మోహన్ రెడ్డి గారికి దేనికి లేదో నేను ఒక్క పాయింట్ చెప్పి ముగిస్తా.
మీరెందుకు పెట్టలేదో ఒకసారి చెప్పండి.
ముగించండి sir.
5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు
అంబేద్కర్ గారు అన్న మాటలు ఏంటి? అంబేద్కర్ గారు అన్న
Right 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 right
మీరు ఎందుకు అంబేద్కర్ గారి విగ్రహం పెట్టలేదో చెప్పండి.
మాటలు ఏంటంటే,
right okay
చెప్పండి.
ఒక్క నిమిషం, Ambedkar గారు అన్న మాటలు ఏంటంటే
right
దళితులకి రక్షణ కవచంగా నిలబడ్డటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ హక్కు ఉంది విగ్రహం పెట్టడానికి.
మద్యపానం అలవాటుతో ప్రజలు నైతికంగా పతనం కావడాన్ని ప్రభుత్వం నిరోధించాలి, పై తనకు ఉన్న అధికారాన్ని అందుకే వినియోగించాలి, ఆదాయాన్ని వసూలు చేసుకోవడానికి కాదు, మద్యపాన దురలవాటు నుంచి ప్రజలకు విముక్తి
మీరెందుకు పెట్టలేకపోయారో ఒక్క మాటలో సమాధానం చెప్పండి
right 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 right
కలిగించాలని అంబేద్కర్ గారు అంటే, వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తా ఉన్నారంటే కల్తీ మద్యాన్ని ఏరులై పారిస్తూ మద్యం పైన ఈ రాష్ట్ర
okay okay
సార్.
ప్రభుత్వాన్ని నడిపిస్తూ
ఈ diversion
right
Ambedkar గారి విగ్రహావిష్కరణ చేసే
వద్దండి, డైవర్షన్ politics
right
నైతిక అర్హత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి
ఆపండి.
right right right
ఎక్కడుందండి?
దళితుల పట్ల గౌరవము,
right
ఏమాత్రం కూడా లేదు ఈ రాష్ట్ర
నిబద్ధత,
right
ముఖ్యమంత్రి గారికి. అంబేద్కర్ గారు అన్న మాటలన్నీ కూడా తొంగలో దొక్కాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి.
అభిమానము ఉంది కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు విగ్రహం పెట్టడం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు Ambedkar
right
ఇంకా కూడా చెప్తా,
గారి విగ్రహం మీకు
right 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 thank you.
Ambedkar గారు ఏమన్నారు?
లేదు కాబట్టి మీరు పెట్టలేకపోయారు 5
<coughs>
ప్రజాస్వామ్యం విజయవంతం కావాలంటే క్రియాశీలక ప్రతిపక్షం ఉండాలన్నారు, పౌరుల భావ ప్రకటన హక్కుల పత్రికా స్వేచ్ఛ ఉండాలని అంబేద్కర్
సంవత్సరాలు.
Right right Pattabhiram గారు, right sir.
గారు అన్నారు. కానీ ఎక్కడుందండి పత్రికా స్వేచ్ఛ?
చంద్రబాబు నాయుడు గారు సిగ్గుపడాలండి, ఇచ్చినటువంటి హామీ నెరవేర్చనందుకు సిగ్గుపడాలా?
మీడియా కూడా గొంతు నొక్కుతా మీరు అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరిస్తారా? GO number 2430
Right right right
Ambedkar గారి విగ్రహం పెడతానని హామీ ఇచ్చి
తీసుకొచ్చి మీడియా గొంతు నొక్కుతా
right
100 కోట్లు ఖర్చు చేస్తానన్నటువంటి వ్యక్తి
మీరు అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరిస్తారా?
right right thank
సిగ్గుపడాలా?
అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఏ మాట
you Pattabhiram గారు. Right right thank you Pattabhiram గారు, thank you Kakumanu Rajasekhar గారు. ఖచ్చితంగా ఈరోజు విగ్రహం ఆవిష్కరణ తర్వాత మరి ముఖ్యమంత్రి కూడా మాట్లాడతారు కాబట్టి ఆ వ్యాఖ్యలపైన మరి విపక్షాలు ఎలా రెస్పాండ్ అవుతాయనే దాన్ని కూడా మనం కన్ఫైన్ అవుదాము. ఓవరాల్గా మార్పులు చేర్పుల అంశం ఒకటి, రెండోది అంబేద్కర్ విగ్రహావిష్కరణ అంశాన్ని ఇది సామాజిక న్యాయానికి మీ ఇస్తున్న గుర్తింపు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. At the same time TDP కొన్ని ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో ఈరోజు విగ్రహావిష్కరణ తర్వాత ముఖ్యమంత్రి ఏం మాట్లాడతారనేది కూడా ఆసక్తికరమే.